వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది రక్షణ తెచ్చింది. ఊరువాడ పల్లె పల్లెల్లోన ఆనందమే ఎంతో సంతోషమే. ఊరువాడ పల్లె పల్లెల్లోన ఆనందమే ఎంతో సంతోషమే. మన చీకటి బ్రతుకులలోన ప్రభు యేసు జన్మించెను. మన చీకటి బ్రతుకులలోన ప్రభు యేసు జన్మించెను. రారండో వేడుక చేద్దాం, కలిసి రారండో పండుగ చేద్దాం, రారండో వేడుక చేద్దాం.
ప్రతి ఉదయం మన ఇంట్లో యేసయ్య క్రిస్మస్ సందడి ఉండాలి.
క్రిస్మస్ వచ్చింది,
బాధతో దిగులుతో ఉండగాకండి. ఉదయాన్నే యేసు నీకోసం ఉన్నాడని సంతోషించండి. ఉదయాన్నే చక్కని క్రిస్మస్ పాటను విన్నారు కదా దేవుని బిడ్డలారా. ఈ ప్రతి ఉదయం Morning Love Words ద్వారా యేసు ప్రభు వారి ప్రేమ గల మాటలు వింటున్న మీరు ఈ క్రిస్మస్ దినాల్లో మన హృదయాల్లో సంతోషం, ఆనందం ఉండాలనేదే దైవసేవకుడిగా నేను కోరుకుంటున్నాను. ఈ నెల రోజులే కాదు, ఈ సందర్భాన్ని బట్టి మీరు ఈ పాటలు, వాక్యాన్ని ఇంకా ఆసక్తిగా ఎక్కువగా వింటారు, ఆసక్తి చూపుతారు అనే ఒక ఆశతో దానిని బట్టి కొందరినైనా బలపరచాలి, కొందరినైనా ప్రభుకి దగ్గర చేయాలి, కొందరినైనా రక్షించాలనేదే మా అభిలాష, ఆత్మ పోరాటం. సహకరిస్తున్న మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట హబక్కూకు గ్రంథంలో మూడవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు చదువుదాం. అంజూరపు చెట్లు పోయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవా చెట్లు కాపు లేక ఉండినను, చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెల దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించేదను. ఎంత చక్కని మాటలు మనం ఇక్కడ చూశాం. ఏమీ లేకపోయినా నేను యెహోవా యందే ఆనందిస్తాను, సంతోషిస్తాను. ఈ మాటని మనం చెప్పగలుగుతామా? చూడండి, వర్షాలు ఎక్కువగా వచ్చి పంటలన్నీ చాలా నష్టపోతూ ఉన్నాయి. రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ నష్టం వల్ల చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, కన్నీరైపోతున్నారు, వేదన పడతా ఉన్నారు.
ఇలాంటి పరిస్థితుల్లో దేవుని బిడ్డలు, దేవుని నమ్ముకున్న వాళ్ళు ఏం చెప్తున్నారంటే, సాలలో పశువులు లేకపోయినా, పంట పొలాలు సరిగా లేకపోయినా, ఏ ఆధారం లేకుండా, ఎలాంటి నష్టం నాకు కలిగినా, ఎలాంటి పరిస్థితుల్లోనైనా, ఏదున్నా ఏది లేకపోయినా, అంజూరపు చెట్లు పోయకపోయినా, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినా, ఒలీవా చెట్లు కాపు లేకపోయినా, చేనులో పైరు చేతికి రాకపోయినా, గొర్రెలు దొడ్లో లేకపోయినా నేను యెహోవా యందు ఆనందిస్తా. హల్లెలూయా. ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే నేను యెహోవా యందు ఆనందిస్తా. ఈ ధైర్యం, ఈ నిరీక్షణ ఎవరికి ఉంటుంది? దేవుని బిడ్డలకే ఉంటుంది. అమెరికా నుంచి ఒక సహోదరుడు ఇలా చెప్తాడు. వాళ్ళ చిన్న బిడ్డ, నాలుగు సంవత్సరాల బిడ్డ అనారోగ్యంతో హాస్పిటల్లో ఉంటే, హాస్పిటల్లో చాలా ఆ బిడ్డను బట్టి ఆపరేషన్ చేయాలని డాక్టర్లు చెప్తే చాలా బాధపడి కోలుకోవటానికి ఎక్కువ టైం తీసుకొని హాస్పిటల్లోనే చాలా రోజులు ఉండాల్సి వచ్చిందంట. వాళ్ళు ఇన్ని రోజులు హాస్పిటల్లో ఉండటం, ఈ ఇబ్బందులేంది, బాధ ఏంది, ఈ పరిస్థితి నుంచి ఎప్పుడు బయటకు వస్తాం అని నిరాశ పడతా, నిస్పృహ పడతా, వేదన పడతా, కృంగిపోతా, కన్నీళ్ళ మధ్య ఉంటా హాస్పిటల్లో వాళ్ళ బిడ్డకి వాళ్ళు పరిచర్య చేసి చేయలేక నిరాశ నిస్పృహల మధ్య వాళ్ళకి వాక్యం గుర్తొచ్చిందంట. హల్లెలూయా. భక్తులు పాడతారు కదా, హబక్కూకు పాడతాడు ఏమంటే, ఏమీ లేకపోయినా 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 యెహోవా యందు నేను ఆనందించేదనని అంటాడు. ఎందుకని ఈ నిరీక్షణ? ఈ మాట అమెరికా సహోదరుడు హాస్పిటల్లో ఉన్న వాళ్ళ బిడ్డను బట్టి సంతోషించి ఆయన అనుకున్నాడంట, ఋతువులు మారినట్లుగా మన జీవితాల్లో కూడా ఒకరోజు ఒక రకంగా, ఇంకొక రోజు ఇంకొక రకంగా మన పరిస్థితులు మారుతూ ఉంటాయి. సంతోషంగా ఉన్నప్పుడు దేవానికి స్తోత్రం అంటాం, బాధలో ఉన్నప్పుడు నువ్వేమి దేవుడు అయ్యా అనంటాం. అలాగ ఉండకూడదు. నా బిడ్డ కూడా ఏదో ఒక రోజున ఆరోగ్యంతో సంతోషంగా తిరిగి ఇంటికి వస్తాడు. కాబట్టి ఒక నిరీక్షణ ప్రభువును బట్టి నాకు ఉంది. కాబట్టి నేను ఎందుకు దిగులు పడాలి, నేను ఎందుకు బాధపడాలి, నేను ఎందుకు కృంగిపోవాలి? నా యేసయ్య నా కొరకు ఉన్నాడు, నన్ను బలపరుస్తాడు. కాబట్టి యెహోవా యందు నేను ఆనందిస్తాను, సంతోషిస్తాను అని చెప్పి వాక్యాన్ని బట్టి ధైర్యం తెచ్చుకున్నారు. ఈ మాటలు వింటున్న నా ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఇప్పుడు ఏ పరిస్థితుల్లో ఉన్నావో, యోబుని గురించి గాన ఆలోచన చేస్తే అన్నీ పోయినప్పుడు యెహోవా ఇచ్చును, యెహోవా తీసుకెళ్ళెను, యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక, మహిమ కలుగునుగాక.
ఏమీ లేనప్పుడు దేవుని స్తుతించాడు. చాలామంది ఇంకా దేవుడు నా ప్రార్థన ఆలకించట్లేదు, ఎప్పుడు తొలగిపోద్దో, ఎప్పుడు విడుదల వస్తుందో, ఎప్పుడు దేవుడు నన్ను కనికరిస్తాడో అని ఏడుస్తూ ఉంటారు. దేవుని బిడ్డ, ఒక సమయం ఉంది. ఋతువులు మారినట్టు, కాలాలు మారినట్టు, వాతావరణంలో మార్పులు అప్పటికప్పుడే మారిపోద్ది, అప్పటికప్పుడే చేంజ్ అవుతూ ఉంటుంది. అప్పటికప్పుడే మంచు పడుద్ది, ఎండ రావటంతోనే మరలా మంచు అంతా విడిపోద్ది. రాత్రి చీకటి ఉంటుంది, ఉదయాన్నే సూర్యుడు రావటంతోనే చీకటంతా మాయమైపోద్ది. మన జీవితాలు కూడా యెహోవా యందు సంతోషించే దినాలు ఉన్నాయి, ఆనందించే దినాలు ఉన్నాయి. ఇప్పుడున్న బాధను బట్టు, ఇప్పుడున్న కష్టాన్ని బట్టు, ఇప్పుడున్న అప్పులను బట్టు, ఇప్పుడున్న ఇబ్బందిని బట్టు, ఇప్పుడున్న వేదన బట్టు, ఇప్పుడున్న రోగాలను బట్టు, ఇప్పుడున్న సమస్యలను బట్టు దేవుడు నీతో లేడని నువ్వు అనుకోగాకు. భక్తులు పాడుతున్నారు, ఏమీ లేకపోయినా, ఏమీ లేకపోయినా, ఏమీ లేకపోయినా యెహోవా యందు నేను ఆనందిస్తా, నా రక్షణకర్త అయిన దేవుని యందు నేను సంతోషిస్తా. హల్లెలూయా. ఈ నిరీక్షణతో ఈ వాక్యాన్ని పట్టుకొని ప్రభువైపు చూడు, సంతోషించే దినాలు నీకు ఉన్నాయి. ఈ క్రిస్మస్ దినాలలో దేవుని బిడ్డ యేసు ప్రభు పుట్టాడని పాట పాడతావు, బలవంతుడని పాట పాడతావు, సమాధానకర్త అని పాట పాడతావు, సంతోషాన్ని ప్రజలందరికీ శుభవార్త, సంతోషకరమైన వర్తమానం అని పాట పాడతావు. మరి నీ ఇంట్లో లేదా? నీ ఇంట్లో ఏసయ్య లేడా? ఆ ఏసయ్యను బట్టి సంతోషించవా, ఆనందించవా? ఈరోజే నమ్ము, నీ దుఃఖ దినాలు సమాప్తమైనవి. ఏమీ లేకపోయినా యెహోవా నాకున్నాడు, ఒక రోజుకి నా పరిస్థితులన్నీ ఆశీర్వాదకరంగా మారుస్తాడు. నాకు ఒక సమయం ఉంది, నాకు ఒక గడి ఉంది, నాకు ఒక కాలం ఉంది. ఆ సమయంలో నా ప్రభు నన్ను చెయ్యి బట్టి నిలబెడతాడు, లాగుతాడు, నిలబెడతాడు, బలపరుస్తాడు. సంతోషించే రోజు నా దినం నా ప్రభు నాకు ఇస్తాడు. హల్లెలూయా. నీకోసం ప్రార్థన చేస్తా. మంచి కాపురమైన యేసు ప్రభువా, ఏమున్నా ఏమి లేకపోయినా నీ యందు మేము ఆనందించే ఆ విశ్వాసం, ఆ నమ్మకం ఆయన మా అందరికీ దయచేయండి. ఈ మాటలు వింటున్న బిడ్డలు ఎవరైనా అయినా ఈరోజు వారున్న పరిస్థితులను బట్టి నాయన వారు దుఃఖంతో, వేదనతో, నిస్స నిస్స నిస్సహాయంతో ఉన్నట్లయితే మీరే నాయనా మీ యందు ఆనందించే మనసు, సంతోషించే మనసు అరుగుదాయి. వారు దుఃఖమంతా కొట్టివేసి సంతోషం, ఆనందం ఈ క్రిస్మస్ దినాల్లో బిడ్డల హృదయాల్లో, కుటుంబాల్లో సంతోషాన్ని కలగచేయమని, పరిస్థితులన్నీ మార్చమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.